అరకులో మేము స్టే చేసిన హోటల్ అయితే జంగిల్ విల్లా అనమాట. సో, బయటకొచ్చేసరికి ఇంక్లూడింగ్ పార్క్ ఉంటదనమాట హోటల్‌లోనే పక్కనే. సో, ఇలా ఉంటదనమాట. ఇది ఓన్లీ ఇక్కడ స్టే చేసే వాళ్ళకంట మాత్రమే. సో, ఇదనమాట వ్యూ అయితే చాలా బావుంటుంది. నైట్ టైమ్ వ్యూ నేను మిస్ అయిపోయాను. ఎందుకంటే నేను పెళ్ళికెళ్ళాను కాబట్టి. సో, నేను నైట్ టైమ్ పెళ్ళికెళ్ళాను. వచ్చేసరికి లైట్‌లన్నీ ఆఫ్ చేసేసారు. సో, నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఆహ్, రూమ్ టూర్ పెడతాను చూడండి. సో, ఇక్కడనమాట పిల్లలు ఆడుకుంటున్నారు. ఆ బాబు మా బాబు కాదు. అగోండి ఆ పాప మా పాప. ఈ బాబు ఉండండి జారుబల్ల జారుతాడు వీరుడు ఇప్పుడు. అదిగోండి వాడే అనమాట. సో, ఇది పాప అందులో ఇరుక్కుపోయింది. అదే ఇక్కడ బాధలనమాట. సో, ఇలా ఉంటదనమాట. పిల్లలతో వస్తే మాత్రం ఈ రెస్టారెంట్ అయితే స్టే చేయండి. చాలా బావుంటుంది. సో, రూమ్స్ కూడా మనకు నీట్‌గా ఉంటాయి. చాలా బావుంటాయి. సో, అంతే అనమాట. ఆల్రెడీ ఈ వీడియో నేను పోస్ట్ చేశాను. కాకపోతే ఎందుకో తెలీదు వ్యూస్ ఆహ్, స్టక్ అయిపోయాయి. అందుకే మళ్ళీ రీప్యూస్ అదే రీపోస్ట్ చేస్తున్నాను. అంతే, బాయ్.